మెదక్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా పటాన్చెరు, సంగారెడ్డి రెండు శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకి నన్ను ఎంపీగా గెలిపిస్తే సాధ్యమైనంత తొందరగా మెట్రోని పటాన్చెరు నుంచి, మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు, పటాన్చెరు నుంచి సంగారెడ్డి వరకు ఎక్స్టెన్షన్ ఇప్పిస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డిలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముంగట మెట్రోని సంగారెడ్డి చౌరస్తా వరకు ఎక్స్టెన్షన్ చేయాలనేటువంటి ఒక నినాదంతో ఒక పెద్ద నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇవన్నీ ఇటీవల కాలంలో జరిగితే రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు రోజు నేను పటాన్ చెరువుకి మెట్రో కావాలని చెప్పి మొట్టమొదటిసారిగా ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిది రోజు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు మెట్రో సీఎండి గారు అయినటువంటి రెడ్డి గారిని కలిసి మియాపూర్లో ఆగిపోయినటువంటి మెట్రోని పటాన్ చెరువు, పటాన్ చెరువు నుంచి సంగారెడ్డి వరకు ఎక్స్టెన్షన్ చేయించాలని చెప్పి ఒక రాతపూర్వకమైనటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా రిప్రజెంటేషన్ పైన స్పందించినటువంటి మెట్రో రైల్ సీఎండి గారు నెల రోజుల్లో డిపిఆర్ను పూర్తి చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని, వారి ఆమోదం పొందిన తర్వాత భారత ప్రభుత్వానికి ఆ ఫైల్ను పంపిస్తామని, మీరు ఆ ఫైల్ని ఎంత తొందరగా క్లియర్ చేయించుకొని వస్తే అంత తొందరగా పటాన్ చెరువు వరకు, సంగారెడ్డి వరకు రైలు మెట్రో రైలుని ఎక్స్టెన్షన్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి హామీ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు వరకు పేపర్ వర్క్ మొత్తం పూర్తి చేసి అట్లీస్ట్ ఫౌండేషన్ స్టోన్ వేసేందుకు ప్రయత్నం చేద్దామని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మా విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భారత ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ అప్రూవల్ తెలిపి భారత ప్రభుత్వానికి పంపించినటువంటి ఆరు నెలల్లో పటాన్చెరుకి మెట్రో రైలు పనులని ప్రారంభించేందుకు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నాకు అవకాశం ఇచ్చి పటాన్చెరు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా భారీ మెజార్టీతో ఆశీర్వదించినందుకు, ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా చేస్తానని చెప్పి ఎన్నికల ప్రచారంలో ఏ మాటనైతే చెప్పినో ఆ మాట కోసం మొట్టమొదట ప్రజా సమస్యల మీద వచ్చింది నేను. ఎంపీగా గెలిచిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి సమస్య కూడా పటాన్ చెరువు సంగారెడ్డి వరకు మెట్రో ఎక్స్టెన్షన్ కోసం వచ్చినాను. ఆశీర్వదించిన మా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకి రుణపడి ఉంటాను. ఎన్నికల సందర్భంగా చెప్పిన ప్రతి మాటను, హామీని నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మెట్రో ట్రాన్స్పోర్ట్ పెరగడం వల్ల పటాన్ చెరువు అనేది ఆసియా ఖండంలోని అతిపెద్ద పారిశ్రామిక వాడ. పొద్దున్న లేస్తే పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్, గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని చెప్పకుండా మినీ ఇండియా లాగా అభివృద్ధి చెందింది పటాన్ చెరువు పారిశ్రామిక ప్రాంతం.
ఆసియా ఖండంలోనే ఒక పెద్ద పారిశ్రామిక ప్రాంతం. కాలేజీలకు రావాలన్నా, హాస్పిటల్లకు రావాలన్నా, పరిశ్రమలకు పోవాలన్నా రోజు రోజుకి నేషనల్ హైవే సిక్స్ లైన్స్కి పెరిగితే కూడా సరిపోనంత ట్రాఫిక్ ఉంది. కాబట్టి భవిష్యత్ ట్రాఫిక్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మొట్టమొదట పటాన్ చెరువు వరకు ఈ స్టేజ్ని మెట్రోని ఎక్స్టెన్షన్, ఆ తర్వాత వెంటనే దాన్ని సంగారెడ్డి వరకు ఎక్స్టెన్షన్ చేయించేటువంటి బాధ్యతను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మా ఓటర్ మహాశయులకి సభ ఇలా వన్ టు వన్ తీసుకుంటారా, అడుగుతారా? వచ్చేయ్ టెన్ తీసుకున్నావు కదా, రెడీయా?
నాకు.
బయలుదేరండి. సిద్దిపేట అధ్యక్షుడు సంతోష్ రెడ్డికి చెప్పు. ట్వెల్వ్ థర్టీ అయింది. ఎంతసేపు పడుతుంది ఇక్కడ మెదక్? టూ థర్టీ వరకు ఉంటాం జైలు దగ్గర, ములాఖత్ రెడీ ఉంది. చలో thank you.